సన్నా నడుము చిన్నది చాలా మంచిగున్నది, సన్నా నడుము చిన్నది చాలా మంచిగున్నది, వంపు సొంపులు చూసి నన్ను చంపుతున్నది, వంపు సొంపులు చూసి నన్ను చంపుతున్నది.
సంపులు చూసి నన్ను చంపుతున్నది.
ఓరెల్లిగా వరి మల్లిగా పోరి ఎల్లి పాయరో, ఓరెల్లిగా వరి మల్లిగా పోరి ఎల్లి పాయరో.
మల్లిగా పోరి ఎల్లిపాయరో,
దాని కారు నెంబర్ ఎంతనో, దాని జోరు నెంబర్ ఎంతనో, ఫోను నెంబర్ ఎంతనో కనుక్కో కనుక్కో. దానన్న తమ్ములెవ్వరో, హాయి బాయి ఎవ్వరో, ఆస్తు పాస్తులే ఉన్నవ కనుక్కో కనుక్కో. ఓరెల్లిగా ఒరి మల్లిగా పోరి ఎల్లి పాయరో. దానూరు నల్లగొండ, దానూరు నల్లగొండ, దానయ్య చల్లగుండ, దానూరు నల్లగొండ, దానయ్య చల్లగుండ.
ఊరు నల్లగొండ దానయ్య సల్లగుండ,
ఏ మందమిచ్చినావురో దేవుడా గుండె నిండా, ఏ మందమిచ్చినావురో దేవుడా గుండె నిండా.
మందమెచ్చిన ఊరో దేవుడా గుండె నిండా.
సన్నా నడుము చిన్నది చాలా మంచిగున్నది, వంపు సొంపులు చూసి నన్ను చంపుతున్నది.
వామ్మో, మామూలు గారు మీరు ఎట్లా వాడిరంటే గద్దర్ నరసన్న పాట మస్తు వాడిరు మీరైతే, సూపర్ వాడిరు నిజంగా.
మంచిగా వాడినా మేడం?
మెచ్చుకుంటాడు అన్న ఈ పాట. ఈయన గీ పాట పోయి పోయి ఈ పాట ఎందుకు బాగా నచ్చింది, గీ పాట ఎందుకు నేర్చుకొని వాడిరు, సేమ్ ఎట్లా వాడిరు అట్లా?
ఎందుకో మేడం ఆయన పాడుతుంటే నాకు నచ్చింది, ఇంకా పాడాలనిపించింది, నేర్చుకున్నా.
పాట అట్టే నేర్చుకుంటారా, రాసుకొని నేర్చుకుంటారా?
నాకు రాసుకొని నేర్చుకున్నా.
పదాలు బుక్ ఉందా?
ఉంది మేడం,
ఎన్ని ఉన్నాయి మీ బుక్ల పాటలు?
ఉన్నాయి మేడం, 100 దాకా
100 ఉన్నాయా?
ఉన్నాయి మేడం,
బా, యూట్యూబ్ లో వచ్చినాయి, నీకు సొంతంగా ఉన్నాయా?
ఉన్నాయి.
మరి ఆ బుక్ పట్టుకొస్తే మేము చూస్తాంగా, మేము కూడా నేర్చుకుంటాగా.
ఏమో మేడం, అదృష్టం అండి, మళ్ళీ వస్తే పట్టుకొస్తాం అంతే.
నేను ఇక్కడ మాట్లాడుతూనే ఉన్నా, నెక్స్ట్ నేను ఏం పాట పాడాలా అని వెతుకుతూనే ఉన్నారు మీరు.
అవును మేడం. ఇడుపులేని ఇంటికేమో తలుపులేని తాళమేసే, దాని మర్మము నీకే తెలుసయ్యా, ఆ గంటి లింగా దాని మర్మము నీకే తెలుసయ్యా. ముడు ముళ్ళ బాయిలోన అరుముల్ల శాప ఉట్టే, ముడు ముళ్ళ బాయిలోన అరుముల్ల శాప ఉట్టే, మూల తిరిగి గాలమేతం కదురా చల్మానారంగా, మూల తిరిగి గాలమేతం కదురా చల్మానరంగా. ఇడుపులేని ఇంటికేమో తలుపులేని తాళమేసి, దాని మర్మమే నీకే తెలుసయ్యా, ఆ గంటి లింగా దాని మర్మమే నీకే తెలుసయ్యా. అలుమగడు ఇంట్లో వంటే అలు మగడు ఇంట్లో వంతే ఎలిగిల్లి తేలు తేలలి చాలే వంకి తీవి. అలు మగడు ఇంట్లో వంతే ఎలిగిల్లి తేలు తెలిసాలు వంకి తిరే, దాని మర్మమ నీకే తెలుసయ్యా ఆ గంటి లింగా, దాని మర్మమ నీకే తెలుసయ్యా. ముత్తమంతా గుడ్డాలోన పగడమంతా సద్ది గట్టి, ముత్తమంత గుడ్డాలోన పగడమంతా సద్ది గట్టి, నువ్వు గుంజా నేను గుంజా కదురాచలు మానారంగా, నువ్వు గుంజా నేను గుంజా కదురాచల్ మానరంగా.
బాబా, ఏం పాట! ఇడుపులేని ఇల్లు, తలుపులేని
ఇడుపులేని ఇల్లు నోరు మేడం, తడుపులేని తాళం పెదవులు.
ఓహో, ఓకే. అబ్బా అబ్బా, నేను అదే అడుగుదాం అనుకుంటున్నా, అసలు ఇంత అర్థం ఏడ ఉంది అసలు ఈ పాటలు అనేసి.
మేడం.
మస్తున్నాయి పాట.
అంతే.
మిగతా కూడా అర్థం చెప్పవా?
అది ఆలుమగడి ఇంట్లో అంతే అట్లా చేయడం న్యాయమా మేడం? ఆడే చెయ్యి గిల్లి తేలితేలని మొక్కే అట్లా అని అది అర్థం అంతే.
అమ్మ, ఎక్కడ పాటలు, ఎక్కడ పదాలు, ఎక్కడ అర్థాలు ఏమో మీ పాటలకు అవధులు లేవన్నట్టు. అంత పాటలు మంచిగా పట్టుకొచ్చిర్రు. మీరు పాడడం కూడా సూపర్ పాడుతున్నారు. మీ వయసుకి మీ గొంతుకు సంబంధం లేదు, సన్నగా పాడేస్తున్నారు.
లేదు. సదానంద్ సార్ కూడా 20 ఏండ్ల 25 ఏండ్ల పిల్లలు ఇప్పుడు పిల్లలు వాడినట్టు వాడుతున్నావు పెద్దమ్మా అన్నాడు మేడం.
ఎన్నేళ్ళు ఉన్నాయి ఇప్పుడు మీకు?
నాకు 60 58 ఉన్నాయి, రెండు తక్కువ 60 ఉన్నాయి.
అబ్బా అబ్బా.
అన్నయ్య బలరాముడతి మనుడనుకుంటి, అన్నయ్య బలరాముడతి మనుడనుకుంటి, బిడ్డనీరా అన్నయ్య పాటినీరా బలరామ, మీ ఇంటి పెద్దలు మాదమాంసం తింటారమ్మా, మీ ఇంటి పెద్దలు మాదమాంసం తింటారమ్మా, బిడ్డనీయరా చెల్లేలా పాటినీయరా సుభద్ర, మా ఇంటి మగవారు మాదమాంసం తింటేనయ్యా, మా ఇంటి మగవారు మాదమాంసం తింటేనయ్యా, మమ్మెట్ల ఈస్తిరి అన్నయ్యా, పెళ్ళిట్ల చేస్తిరి బలరామ, ఎంకటి పెద్దలు మన తల్లిదండ్రమ్మ, ఎంకటి పెద్దలు మన తల్లిదండ్రమ్మ, నిన్నెట్ల ఇచ్చిరో చెల్లేలా, పెళ్ళెట్ల చేసిరో సుభద్ర.
అనుకుంటే తింటారమ్మా. బాబా ఇంకొంచెం పాడండి.
బలరా ఇంతే ఉంది మేడం ఇది.
అబ్బా ఎందుకు మీరు ఇంకా కొంచెం కట్టుకోవచ్చుగా, గీత మంచి పాటలు గీత గీత వాడదులేస్తే మా ఇంకిత ఎప్పుడు వస్తా అని మేము ఎదురు చూస్తున్నాం.
అంతేనా మేడం?
సిటీ చీర కట్టుకొని సిగల పూలు పెట్టుకొని, సిటీ చీర కట్టుకొని సిగల పూలు పెట్టుకో, బాగమో బాగున్నాదే జాతర, పోరి పోతున్నావే జాతర, బాగమో బాగున్నాదే జాతర, పోరి పోతున్నావే జాతర.
మో బాగునాద జాతర, పోరి పోతున్నావే జాతర,
జాతరలోన సొమ్ములిచ్చి సోకు చేతమనుకుంటి, సొమ్ములన్నీ పెట్టుకొని జాతర పోదామనుకుంటి, బాగమో బాగమో బాగున్నాదే జాతర, బాగమో బాగున్నాదే జాతర. చిట్టి సీర కట్టుకొని సిగల పూలు పెట్టుకొని, సిటీ సీర కట్టుకొని సిగల పూలు పెట్టుకో, బాగమా బాగున్నాదే జాతర, పోరి పోతున్నావే జాతర.
సీర కట్టుకొని సిగల పూలు పెట్టుకొని అమ్మో. మీ పాటలేమో అన్ని మస్తు మస్తు ఉన్నాయి, మీరేం కొంచెం కొంచెమే వాడుతున్నారు.
అంతేనా మేడం?
అని నేను ఏం మాట్లాడినా నా మాట దిక్కినరా మీరు?
వింటున్నా మేడం.
ఏడింటున్నారు? నా పాటలు ఎప్పుడైపోతాయా? ఈ పని నేను తెచ్చుకున్న పాటలు ఎప్పుడైపోతాయి?
ఏం లేదు మేడం.
ఇంకో అమ్మా, నేను చూడాలని చాలా సేపటి నుంచి వచ్చి కూర్చున్నా.
ఈ పాటలు
నువ్వు నమ్ము నమ్మకపో, నా బిడ్డలే కదా, నిన్ను అందులో చూస్తా ఉంటా నేను.
ఆ ఆ అవునా?
ఆ సెంటర్ కాడ టైం పాస్ కాకుండా అదే చూస్తాను.
అంటే టైం కోసం అనుకుని చూస్తావా, లేకపోతే నన్ను చూడాలని చూడవు?
చూడాలనే చూస్తా మేడం. మంచిగా మాట్లాడతావు, గుండ్రంగా ముఖం, చక్కదనంగా సందమా వాళ్ళు ఉంటావు అని మాట్లాడుతా ఉంటా.
అమ్మా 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 అమ్మా, ఇంతగానో పొగుడుతున్నావా?
అవును అమ్మ, ఎందుకంటే నాకు బిడ్డ లేదు కదా, బిడ్డ లేకనే అనుకుంటా అట్లా.
అవును, నలుగురు కొడుకు అనుకో, ఈ పని నుంచి నీ బిడ్డనే అనుకో.
అవును మేడం.
సూపర్ అమ్మా లక్ష్మమ్మ.
మేడం
ఇంకా ఎన్ని ఉన్నాయమ్మా నువ్వు రాసుకొచ్చిన వాటిలలో పాటలు అవి?
ఉన్నాయి ఇంకా మేడం.
కలువగడ్డ మీద కలువ పూలుండే సందా మామయ్యలో, సందా మామయ్యలో, కలువ పువ్వులు తెచ్చి బతుకమ్మ వేరిస్తి సందా మామయ్యలో, సందా మామయ్యలో. బైగడ్డ మీద బంతి పూలుండే సందా మామయ్యలో, బతుకమ్మ సందా మామయ్యలో, బంతి పువ్వులు తెచ్చి బతుకమ్మ వేరిస్తి సందా మామయ్యలో, బతుకమ్మ సందా మామయ్యలో.
నీ పాటనేనా వేరే వాళ్ళ పాట?
నేనే కవి కట్టిన మేడం ఇది.
మంచిగా పాట రాసుకొని రమ్మంటే
ఆయనకి ఇచ్చిన ఇవన్నీ చూసి భయమై. అవును మేడం,
వచ్చిందిగా.
మంగళ ఆరతులు గిట్లా వస్తాయి నాకు.
మంగళారతి కూడా వస్తాయా?
పాడనా ఒక మంగళారతి?
ఒక్కడు పాడతా పాడు.
ధరాని సిరిసనగండ్ల దామ శ్రీరామ, ధరాని సిరిసనగండ్ల దామ శ్రీరామ, నిరాతము మమ్మో బ్రోవుమా శ్రీరామచంద్ర, నిరాతము మమ్మో బ్రోవుమా శ్రీరామచంద్ర, హారతి గై కోనుమా శ్రీరామచంద్ర, హారతి గై కోనుమా శ్రీరామచంద్ర, కర్పూర హారతి కరుణతో గై కొను, కర్పూర హారతి కరుణతో గై కొను, కంసలిగా ఓరా తనయా శ్రీరామచంద్ర, కంసలిగా ఓరా తనయా శ్రీరామచంద్ర, హారతి గై కోనుమా శ్రీరామచంద్ర, హారతి గై కోనుమా శ్రీరామచంద్ర. కోమలంగుడనపై కోపము శాయగా, కోమలంగుడనపై కోపము శాయగా, కోరిన ఓరా మెవ్వుమా కోదండ పాణి, కోరిన ఓరా మెవ్వుమా కోదండ పాణి, హారతి గై కోనుమా శ్రీరామచంద్ర, హారతి గై కోనుమా శ్రీరామచంద్ర. వానర సైన్యము ఒడిగలంక కునెగి, వానర సైన్యము ఒడిగలంక కునెగి, సీతను పోడగన్నావా శ్రీరామచంద్ర, మాతను పోడగన్నావా శ్రీరామచంద్ర, హారతి గై కోనుమా శ్రీరామచంద్ర, హారతి గై కోనుమా శ్రీరామచంద్ర. ఇట్లా వాడతాం బిడ్డ.
మంగళహారతి కూడా మస్తుగా వాడుతున్నారు.